దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు మా అన్నగారు శ్రీ కీర్తిశేషులు చంద్రశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి దివ్యాంగులకు దొంతర్లు పంపిణీ చేయడం జరుగుతుంది. దివ్యాంగులకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాము. శ్రీ కీర్తిశేషులు చంద్రశేఖర్ రెడ్డి గారు ఎక్కడున్నా వారి ఆత్మశాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అట్లా పట్టుకో. ఎందుకు అడ్డం వచ్చారు?
ఎంత పరన్నా
దేఖ్ భయ్, మా హనుమంతు బా.
అందరికీ నమస్కారం. ఈరోజు క్రీస్తు శిష్యులు పల్లె చంద్రశేఖర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం ఈరోజు వాళ్ళ తమ్ముడైనటువంటి అన్న రగన్న గారి ఆధ్వర్యంలో వారి సహకారంతో దివ్యాంగులకు దొంతెలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇటువంటి సేవా కార్యక్రమాలు అన్నగారు మనకు 3-4 సంవత్సరాల నుంచి ఎక్కువ ఆయన తోచినంత సాయం చేస్తూనే వస్తున్నారు. ఏది అడిగితే కూడా రఘన్న గారు కాదనకుండా దివ్యాంగులకు ముందుండి ఆయన వంతు సాయం చేస్తున్నాడు. వాళ్ళ కుటుంబానికి అన్న ఎలవేళలా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అన్న చంద్రశేఖర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం దివ్యాంగులకు దొంతలే కాదు, వగైరా వగైరా ఏమన్నా కానీ ఆర్థిక సాయం కానీ అన్న రఘురామ్ రెడ్డి గారు వారు అందిస్తడం జరుగుతుంది. కాబట్టి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ మదర్ థెరిసా దివ్యాంగుల సేవా సమితి వారు సంఘం ద్వారా అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా చంద్రశేఖర్ రెడ్డి గారికి కూడా మా వికలాంగులకు ఆత్మశాంతి కలగాలి, వికలాంగుల తరపు నుంచి కూడా కోరుకుంటున్నాను. Thank you అన్న.